Welcome back to Bammagari Muchatlu. అటైతే ఇక్కడ దండం పెట్టుకుందాం రా. మరి అయితే రెండు కర్పూరం బిళ్ళలు ఆడ పెట్టి కొబ్బరికాయ కొట్టి అవన్నీ అక్కడ పెట్టి ముందు దేవుడికి పెట్టుకున్న తర్వాత మా పెద్దాళ్ళకి పెట్టుకోవాలండి. మళ్ళీ
బొట్టు పెట్టుకో.
దేవుడి దగ్గరికి పానకం, వడపప్పు, ఇదిగోండి వడపప్పు, పానకం వెండి గిన్నెల్లో వెండి గ్లాసులో చేశాను. ఇదేమో యాపోతండి. మూడు దేవుడి దగ్గర పెడుతున్నాను.
నాకు బొట్టు పెట్టు కొంచెం.
యువతలకు రా, ఇటురా. అక్కడ ఇక్కడ నేను కొట్టేదా కొబ్బరికాయ?
చూడండి అసలు అట్లా కనపడుతుంది.
చూడు.
బాగానే కనపడుతుంది దేవుడు.
గ్లాసు కావాలి నీళ్లు పోయటానికి.
అసలు ఒకటి కొత్త గ్లాస్ కొని.
వెండి గ్లాసులు ఉండయి అసలు.
కాదు, అసలు కొత్త గ్లాస్ కొనేసి ఓం విఘ్నేశాయ నమః, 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 విఘ్నేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా పిల్లల్ని, మా మనవల్ని మీ కష్టంలో స్వామి. ఓం ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి.
కొబ్బరికాయ బాగా పగిలిందండి చక్కగా.
బయట కడ్డీలు వెలిగించావు బయట కూడా? కొబ్బరి ఇది
పెట్టలే ఇంకా. తులసమ్మ దగ్గర వెలిగించలే.
అది తీసి తీద్దాం పెట్టి.
తులసమ్మ దగ్గర కూడా వెలిగించాలి. పూలు పెట్టి వచ్చాను. తర్వాత ఇలా పటాలు పెట్టి ఆర్తిద్దాం. ఇప్పుడు కొబ్బరి ఈ పటాలకు ఆర్తిస్తే తర్వాత బయట పెట్టొస్తాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ. కాపాడు తండ్రి, కరుణించు తండ్రి, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఎందుకు నీళ్ళు ఇక్కడ ఎందుకు పోయినాయి?
అయ్యా అదే ఆ పైన దొర్లి ఆరిపోయింది చాలు.
ఇక కర్పూరం.
ఇంకో ఉంది ఇక్కడ.
బెళ్ళలు వేసావా? అదైతే బాగా వస్తుందని నేను అవి తెచ్చామంటే అది ఒకటి వేద్దాం.
ఇది అయిపోద్ది, అది అయిపోతుంది అనుకో. సర్వమంగళనామ సీతారామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ, ఏకశిలాపురవాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ, సర్వమంగళనామ సీత రామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ, రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, రామకృష్ణ గోవింద నారాయణ.
రామ గోవింద నారాయణ నారాయణ రామకృష్ణ గోవింద
కృష్ణ
శరణం.
దేవుళ్ళకి పెట్టుకున్నామండి. ఇంక తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకి పెట్టుకోవాలి. ఇప్పుడు సంవత్సరాది సంవత్సరానికి పెట్టుకుంటామండి మా పెద్దవాళ్ళిద్దరికి. ఇప్పుడు మళ్ళీ అలా పెట్టుకోవాలి. నైవేద్యం పొంగలి అవి పెట్టేసుకుని అక్కడ పొంగలు పెట్టేసి
మూత తీసి.
వడపప్పు, పానకం, యాపూత. కాపాడు తండ్రి, కరుణించండి, మీరే రక్ష, మీరే దిక్కు. ఓం శాంతి, ఓం శాంతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. నువ్వు బాగానే వస్తున్నావు ఇప్పుడు కూడా.